అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని 19వ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ன பன்சேனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தழங்கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலஜ வட்டாயகான் எத்தனம் ஏறும் பிறவாத்தகில்லாயால் தத்துவமன்று తగవు ఏలోరెంబావాయ్. 18వ పాసురంలో నందగోపుని మేనకోడలైన నీళాదేవిని ఆమెని ప్రశంసిస్తూ వచ్చి తలుపు తీయవమ్మా, నీ గాజుల శబ్దం వినిపించేలాగా అని అన్నారు కదా గోదాగోష్ఠి. అయితే ఈరోజు పాసురంలో మనకేం తెలుస్తుందంటే ఆమె వచ్చినట్టు లేదు నీళాదేవి అన్నట్టుగా మనకు అర్థమవుతోంది. అందుకని కృష్ణ పరమాత్మని మళ్ళీ మేలుకొల్పుతూ నీళాదేవితో కూడా మాట్లాడుతున్నారు ఈరోజు. గుత్తులు గుత్తులుగా దీపాలు వేలాడుతూ ఉండగా ఏనుగు దంతాలతో చేసిన మంచం మీద, అది కూడా ఎలాంటి మంచం, మెత్తని పంచశయ్యట. అంటే పంచశయ్య అంటే 5 లక్షణాలు కలిగిన శయ్య అని చెప్తారు పెద్దలు. ఆ పడక ఎలా ఉండాలి? అందంగా ఉండాలి, చల్లగా ఉండాలి, మృదువుగా ఉండాలి, మంచి సువాసన రావాలి, తెల్లగా ఉండాలి. ఇవి శయ్యకు ఉండాల్సిన లక్షణాలు. అలాంటి శయ్య మీద తలనిండా గుత్తులు గుత్తులుగా పువ్వులు దాల్చిన మంచి అందమైన నీళాదేవి యొక్క వక్షస్థలం మీద తన వక్షస్థలాన్ని ఆంచి హాయిగా నిద్రపోతున్న ఓ కృష్ణ పరమాత్మ, ఓ కన్నయ్య, లేవయ్యా, నోరు తెరవ్వయ్యా. అందమైన కన్నులకు కాటుకు పెట్టుకున్న ఓ నీలమ్మ, నీ భర్తని నువ్వు ఒక్క క్షణకాలమైనా వదల్లేవా? ఆ ఎడబాటు నువ్వు భరించలేవా? చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక్క క్షణం కూడా ఆ నిద్రను వీడి స్వామి బయటికి రావడానికి నువ్వు అంగీకరించడం లేదు. ఎంతసేపు స్వామి సంశ్లేషాన్ని నువ్వే అనుభవించాలని చూస్తున్నావు. మా కోసం కూడా ఒక్కసారి స్వామిని బయటికి పంపించవమ్మా. నువ్వు అలా ఉండకమ్మా. నీ తత్వం ఇది కాదు, నీ స్వరూపం ఇది కాదు, నీ స్వభావం ఇది కాదు అని గోదాగోష్ఠి నీళాదేవితో అంటున్నారు. అంటే అమ్మ లక్ష్మీదేవి పురుషకార స్వరూపిణని చెప్పుకున్నాం కదా. మనం ఆమెను ప్రార్థిస్తే ఎంతటి పాపాలు చేసినా సరే అమ్మ కరిగిపోతుందన్నమాట. కరిగిపోయి స్వామి దగ్గరికి మనని చేరుస్తుంది. మనం చూసాం కదా, లంకలో సీతమ్మని రాక్షసులు ఎంతగానో బాధ పెట్టారు. అయినా ఆవిడేమీ అసలు కోపం తెచ్చుకోలేదు.
శ్రీగుణరత్న కోసం అనే ప్రబంధంలో పరాశర భట్టర్ వారు చెప్తారు, ఆర్ద్రాపరాధం అంటే ఆ లంకలో రాక్షస స్త్రీలు తడియారని తప్పులు అంటే తప్పుల మీద తప్పులు చేసినా సరే సీతమ్మ వారిని క్షమించిందిట. అంతటి గొప్ప ఔదార్యం కల అమ్మని ప్రార్థిస్తే మన పని సులువుగా అవుతుందని గోదాగోష్ఠి మనకు చెప్తోందనమాట. అందుకే నీళాదేవిని ప్రార్థించి ఒక్కసారి మా కోసం స్వామిని పంపించు అంటున్నారు. ఇదండి 19వ పాసురం అర్థం. నేను ఆచార్యుల ద్వారా పెద్దల ద్వారా తెలుసుకున్నది. 20వ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.